Hi hello friends, welcome back to our channel Ismart Bharathi Vlogs. ఎలా ఉన్నారండి వీడియోస్ అంతా బాగున్నారా? మీరు బాగున్నా మేము మనస్ఫూర్తి అయితే కోరుకుంటున్నాం అబ్బా. ఇంకా ఈరోజు అయితే మాత్రానికి మన కెమెరా ఎంత నిండు ఉండదు చూడండి, ఆడపిల్లలు బిడ్డలు ఎంత బాగుంది కదా. ఇంకా వీళ్ళ కోసం అయితే మాత్రానికి సింపుల్గా చాలా సింపుల్గా అయితే క్యారెట్ తురిమి చక్కెర వేసి కలిపిస్తాను, బాగుంటుంది అనమాట తిన్నికి. ఇంకొకటి యమ్నూరులో ఇట్లా చక్ ఒక క్యారెట్ తురిమి చక్కెర వేసి అమ్మేదాన్ని క్యారెట్ హల్వా అని అమ్ముతుండ్రు అనమాట.
చిన్నప్పుడు.
చిన్నగా ఉన్నప్పుడు అంటే చిన్నగా ఉన్నప్పుడు అమ్ముతుండ్రి. నేను అమ్ముదామా అనుకుంటే కాకపోతే క్యారెట్లు తెచ్చే వాళ్ళు ఎవరు లేరు. ఆ తర్వాత డబ్బులు కూడా అప్పుడు ఎవరు ఇస్తారు చెప్పండి, తిండికి తప్ప. రెండు రూపాయలు ఐదు రూపాయలు అంటే ఎక్కువ. ఇంకా క్యారెట్లు అప్పుడే రేట్ ఎంత ఉందో తెలియలేండి, పది ఇరవై అయితే ఇరు కదా, పది ఐదు రూపాయలు రెండు రూపాయల కంటే ఎక్కువ ఇచ్చేవాళ్ళు కాదు మనకి. ఇంకా ఈరోజు అయితే ఇంకోటి క్యారెట్ హల్వా మొత్తం వీడియో అయితే ఈ ఇస్మార్ట్ భారత్ ఛానల్లో ఉంది.
ఇది క్యారెట్ హల్వా కాదండి, మా సైడ్ అంటుండ్రి చిన్నప్పుడు ఆ క్యారెట్లు తురిమి చక్కెర చేసుకుంటుండే అనమాట.
క్యారెట్ హల్వా కాదు, అంతే చక్కెర వేసుకొని.
సో అట్లే ఇప్పుడు నేను అడిగితే చేస్తుండదు, కాకపోతే వీళ్ళందరూ చేరారు కాబట్టి అది హెబ్రినే తింటుంది.
ఏం క్యారెట్ పట్టుకుంటివి ఐరా?
తినలే
తిన్నికి చిన్నది పెద్ద పెద్ద తీసుకు పెద్ద
తాత కాయగూరల తాత వచ్చింటే నేను కొనుక్కుంటే
నిదానం తురుమమ్మ.
తీసుకుంటే
తురుముతాను. మా ప్రశస్తకి ఏమో మాటలు చెప్తుంది.
ఏం లేదు ఫ్రెండ్స్, జస్ట్ మా కోసం చేస్తుంది. ఓ
పెద్ద తీసుకుంటుంటే చిన్న తీసుకుంటే తీసుకున్నా.
ఎంతమంది అడిగారు ఏమైపోయినారు వినోద్, ఏమైపోయినారు భారతి అని కామెంట్స్లో అందరూ అడిగిన వాళ్ళకి అందరికీ thanks అబ్బాయి. ఇంకోటి ఏమంటే సబ్స్క్రైబర్స్ ఎక్కడున్నారో ఏమో కానీ ఎక్కడ కనిపిస్తే అక్కడ ఎందుకు వినోద్ వాళ్ళ వీడియోస్ తీయడం లేదు, గ్లోరీ నువ్వన్నా చెప్తావా, అండర్స్టాండింగ్ నీ మీద ఉంది చెప్పండి. ఇంకా వచ్చారు చూడండి, ఇప్పటి నుంచి డైలీ చేస్తూనే ఉంటారు. ఏమన్నా కారణం ఉంటేనే చేయరబ్బా, అంతేగాని ఏమైతే లేదు కదా.
ఏమయ్యా దేవుడా తండ్రి.
ఇంకా అప్పుడప్పుడు వీళ్ళ వల్ల ఇంకా ఒకరు వీడియో తీసింటే ఒకరు బ్యాడ్ ఏడుస్తారు అనమాట. ఇంకా వాళ్ళ వల్ల కొన్నిసార్లు డిస్టర్బ్ అవుతుంది అంతే.
లేదులే, ఇంతవరకు పిల్లలేమి ఇబ్బంది పెట్టినా అదేం వీడియో ఆగలేదు.
ఆడే పక్కన చాప వేసుకొని కూర్చుని అమ్మ
మాకేమన్నా ఎప్పటికి తీరుతావో మన సమస్యలు ప్రభు.
మా అవ్వ ఈ పొద్దు వస్తుంది, ఈ పొద్దు వస్తుందిలేండి. మా గ్లోరీ ఇటరం చిన్నమ్మ ఎమ్నూరికే వస్తారు పిల్లలు ఇద్దరు, ఈడ రెండు రోజులు ఉన్నాక తిరిగి ఇటుకు వస్తాం పాప అని చెప్పా.
మన మన వాడు
కాకపోతే మా గ్లోరీ ఇటరం చిన్నమ్మ ఇటుకు వచ్చారనమాట. ఇంక చాలా కోపం అవుతుందేమో చూడు గ్లోరీ అవ్వ.
మన
మీరు ఏంటి చెప్పిండ్రు మరి అట్లా?
ఇది ఈడనే ఉండని అని అంటే ఇట్టనే వస్తామా అంటే మా అమ్మ కూడా
మన వాయ
చూడు పాపము.
మన
ఆ రోజు ఇంకా ఆదివారం రిపబ్లిక్ డే ఇంకెవ్వరు రాలేరు.
అవు గ్లోరీ అక్క రిపబ్లిక్ డే బాగా జరుపుకునింది కర్నూలులోన. ఫోటోలు చూసి గ్లోరీ బాగున్నారు. మీ మేడం వాళ్ళు ఆ పక్కన ఉండింది వీళ్ళు ఫ్రెండ్స్.
ఆ రోజు నర్సింగ్ సూపరింటెండెంట్ మేడము, ఇంకా డిప్యూటీ కలెక్టర్ అంట మేడం, జీజేహెచ్కి ఆ మేడం.
అయినా ఈ సంవత్సరం ఒకటే చూడు గ్లోరీ నువ్వు జరుపుకునేది. అంటే నెక్స్ట్ ఇంకా ఆసుపత్రిలో ఉంటే జరుపుతారో జరపరు కదా, స్టూడెంట్లు అందరూ ఉంటారు కదా వీళ్ళందరితో పాటు.
మన వాయ ఏడ పోలేదే లేదు, ఊగే తీసుకున్నాడు.
ఆడు చూడు ఫిబ్రవరి ఎట్లా చూసినాను.
సరే చక్క ముక్కలు వేసుకో.
ఊకుండు. అమ్మాయి బాగా నిద్రమబ్బులా ఇప్పుడు రిలాక్స్ అవుతున్నది.
మేము కూడా పోతుంటే. నువ్వు కాదు గ్లోరీ, మీ కాలేజీలోనా రిపబ్లిక్ డే జరిపేటప్పుడు స్వీట్ ఏమి ఇస్తుండ్రి? అవి మీకు ఏమైనా స్వీట్ ఇచ్చిరే?
ఏమి ఇస్తారు మా ఇచ్చిరి మామూలు మిక్చరు పాలకోవా చిన్నది అంతే.
ఇస్తారు మరి పిల్లలకి. దానికి ఒక ఐదు రూపాయలు అట్లా ఇప్పించుకుంటుండ్రి బళ్ళోనైతే. ఇప్పి ఇప్పించుకొని
ఆ తీసుకురావడానికి ముందే కలెక్ట్ చేస్తుండ్రు అమౌంట్.
చేతికి చేతికి వేసుకునేవు నువ్వు అంత చిన్నగా అనద్దు.
లేదు లేదు,
సీ చాలే చాలే తెంపుతుంది.
ನಾನು గర్సే నేను చదువుకునేది గర్సే స్కూల్లోనా, గ్లోరీ జెప్పిలోనా, కానీ వొకేషనల్ కానీ గర్సే స్కూల్కి వస్తుండే గ్లోరీ అక్క అయితే.
వొకేషనల్ గర్ల్స్ స్కూల్లో జరుగుతుండే మాకు.
మీకున్న వొకేషనల్
అసలు ఒకేషనల్ అంటే ఏదో ఉంది తెలుదు నాకు.
ఏం లేదు, కుట్టు నేర్పిస్తారు, బైండింగ్, ఫస్ట్ ఎయిడ్.
బైండింగ్ కుట్టు ఉంటుంది, ఫస్ట్ ఎయిడ్ ఉంటుంది.
అంటే మాకు పిల్లలకేనే. ఆహా.
మా ఆ గర్సే స్కూల్ ఎస్ఎన్ఎస్ స్కూల్ వాళ్ళు, జెడ్పీ స్కూల్ వాళ్ళు వస్తుండ్రు.
మా పిన్ని వాళ్ళనైతే కోడిగుడ్లు అన్ని ఇస్తారు.
అమ్మ అమ్మ ప్రశస్త చూడండి, మీ మీ బడి గురించే చెప్పుకుంటారని నా బడి గురించి చెప్తారని వచ్చేసాడుగా.
కోడిగుడ్లు చూడు కదా, కోడిగుడ్డు పెరి ప్యాకెట్లు పూకున ఇంకంతే.
ఇస్తారా? చూడమ్మ
ఇంకా మరి నెక్స్ట్ ఇంకా పాలు పెట్టి కాసి
పాలు ప్రశస్తకు బాగానే అర్థమయ్యే మాటలు.
ఏ ఉండు మాట్లాడిని.
మళ్ళీ వాసుకాసి ఇంకా ఇంటికి అన్న నాకు ఇంకా
ఇంటికి వస్తారు కదా, ఇంకా ఇంటికి వస్తారు.
ప్రశంసకు బక్కగా అయ్యేదే.
తగ్గే
పెద్దగా అయిపోద్ది అట్లే, చిన్నప్పుడు లా ఉండే
బువ్వ అయ్యేంత వరకు బుక్కులు బుక్కులు తీసుకొని కాసి అవన్నీ బొమ్మలు అన్నీ చదువుతాము. ఇంకా మనం చదివేటకల్లా బువ్వ అవుతుంది. ఇంకా తిని కాసి
కాదు ప్రశస్త, నువ్వు పెద్దగైనాక ఏం చదువుకుంటావు? అత్తలక్క చేస్తావా లేకుంటే
పోలీస్ అవుతావా, డాక్టర్ అవుతావా?
అట్లా పోలీస్
పోలీస్ అవుతావా?
పోలీస్
హైట్ అవుతుందిలే ప్రశస్త అక్క, సరిపోతుందిలే పోలీస్కి.
ఎవరు పొట్టిగారు అందరూ అయితే అవుతారు.
ప్రశస్త హైట్ అవుతుంది చూడు ప్రశస్త నువ్వు.
పోలీస్ అవుతావా? ఎవరు చెప్పారు పోలీసుగా మనకి?
ఏది
పోలీస్ అయ్యి ఏం చేస్తావు?
తీసుకో.
కావాలిస్తావా? అంతేలే అంతేలే. అబ్బోయ్
ఏమో అర్థమయ్యేదే. పోలీ పోలీసులే కాల్సొచ్చా? వేరే వాళ్ళు కాల్చకూడదా?
పోలీస్ అయితేనే కాల్చాలి కదమ్మా.
ప్రశస్త, గన్ అంటే ఇష్టమా నీకు మీ బాబాయ్ లక్క?
ఎక్కడ
నేనా? నా బిడ్డ వచ్చమ్మా, నా బిడ్డ, నా బంగారు తల్లి నువ్వు. You are my one and only బంగారు తల్లి. No no two I forgot I forgot. So ఇంకో విషయం ఫ్రెండ్స్, హెబ్రీకి హెబ్రీకి అంటాను సారీ, చిన్న పాపకి అయితే ఇప్పట్లో పేరు పెట్టము, ఇంకా సంవత్సరంలోనే అనుకున్నాను నానేమే.
చిన్న పాప
బర్త్డే రోజు పేరు పెడతాను. ఇంకా
పాపా
ఇంకంతే.
భారతి ఏమంటారు, తొమ్మిది నెలల్లో పెట్టచ్చు మరి పేరు అంటది. తొమ్మిది నెలల్లో కూడా ఏమన్నా
పాపా గా గా
ఇంకో
వస్తుందా పాపని? ఊకాయరా, ఊకో ఊకున్నాయిరా.
తొమ్మిదో నెలలో కూడా ఏమన్నా తొమ్మిదో నెలలో కూడా ఏమన్నా ఐడియా వస్తే సరిపోయే పేరు పెడతాం, లేదంటే ఇంకా సంవత్సరంకే,
ఇంకా అంతే. ఇంకా ఈ నెల ఇంకా అయిపోయి అయిపోయాయి కదా, ఇంకా ఒకటో తేదీ వస్తే మరి ఎనిమిది లేక పడుతుంది.
పాప
ఏడు నెలలన్నా పెట్టిద్దామని అనుకుంటే ఏం పేరు ఇంకా ఫిక్స్ కాలేదు పాపకి, అందుకోసమనే వెనక్కి చూడండి.
లేదంటే ఏ నెల పేరు పెడుతుంటే
ఈ వారం ఇంక నిన్న పోయిన ఆదివారమే పెట్టాలి ఇంకా.
పెట్టాల. ఏమో పేర్లు అన్నీ పాత పేర్లే వస్తవి, లేదంటే నాన్న చెప్పిన పేరు బాగాలేదంటారు, బాగాలేదంటారు. I I deeply hurted.
ఆ గ్లోరీ చెప్పని చెప్పు గ్లోరీ నువ్వన్నా.
ఏం ఆలోచించావు? నన్ను అన్ని పేర్లు చెప్పినా ఒక్కరికే ఒకరికి సెట్ అయింది చూడు. ప్రిన్స్ అక్క కొట్టిన అని చెప్పింది ప్రైజ్ అక్కకి ముందు పేరు అది కూడా. ప్రిన్స్ అక్కకి ప్రహర్షిత అని పెట్టేవాళ్ళు నాయన. నేను ప్రిన్స్ ప్రశస్తకి పెట్టాను
అయినా ఎవరు పిలుస్తారు ప్రహర్షిత అని?
రెండు పేర్లు ప్రిన్సాకి, రెండు పేర్లు సీత ప్రిన్సి.
అవ్వు అవు
మా ప్రిన్స్ అక్క పేరు మన సంగ బాగా అడగల్లా, ప్రిన్స్ చెప్పదు ప్రహర్షిత అని చెప్తుంది.
ప్రహర్షిత అంటది. అవు
చెప్తుంది.
ప్రిన్స్ నీ పేరు ఏమి పాప అని అడిగితే మాత్రం ప్రిన్స్ అసలు చెప్పదు, నా పేరు ప్రస ప్రహర్షిత అని చెప్తుంది.
పిచ్చి
బాగా చెప్తుంది ప్రిన్స్ అక్క అయితే.
ప్రశస్తకు పేరు బాగా గుసినింది
బాగా సెట్ అయ్యి ప్రశస్తకి.
ప్రశస్త పెట్టాలా ప్రశస్తి పెట్టాలా అని ఆలోచించారు. ప్రశస్త
ప్రశస్త బాగుండదు.
ప్రశస్త.
ఓసారి కేక్ ట్రై చేయాలి అంటే కేక్ అంటే పెద్ద ప్రాసెస్ అయ్యేది కాదు, అది అట్టు పండ్లతో చేస్తారు కేక్. మొన్న చూస్తే నేను అది కూడా యూట్యూబ్లోనే చూసానే, అది ట్రై చేస్తాను ఒకసారి బాగా.
చాలా చేతి దిగుతుందిలే.
అయిపోయి. అబ్బా వీళ్ళ కోసం అయితే చాలా సింపుల్గా అయితే మాసాల ఫుడ్ అయితే మాత్రానికి చేసిస్తున్నాను నేనైతే.
ఒక్కొక్కరికి ఒక్కొక్క స్పూన్ వస్తుందిలే.
ఏయ్
అయినా ఇంకా కొంచెం అవుతుంది అనుకుంటున్నా దండిగా.
తురిమితే తిండిగా అవుతుంది ఇది. కొంచెం తీపి సరిపోతే అంత వేస్తాను, ఎక్కువ తింటారంటే చెప్పండి, చక్కెర వేస్తాను
ఎక్కువ వేస్తే ఎవ్వరు తినరు, సరిపోతే అంత వేస్తేనే తినేకి వచ్చేది అది.
కొంచెం కొంచెమే
కొంచెం వేదా.
ఎక్కువ వేస్తే మఖం కొడుతుంది తీపి.
నీకు తీపి అంటే ఇష్టం కదా, ఎక్కువ వేస్తాను చక్కెర తిను.
వద్దులే
సర్లే చూడు
కొంచెం
భయమా
సాల్వేమ సాల్వేమ
కలుపుతాను ఇంకా.
ఎక్కువ
నువ్వు తినవా? తినాలి ప్రశస్త.
మంచిది ప్రశస్త అది.
చాలా
ప్రశ ప్రశస్త
మార్కెట్ పోవాలి మనం దానికి. ఏం లేదు అట్టు పండ్లు బాగా మాగినవి కావాలా,
ఓకే.
తేరా
పండు అయితే కదా.
అయినా
ఎగ్ ఏమో వేస్తారు కావచ్చు.
పట్టు ప్రశస్త. గ్లోరీ గెలిపి కూడా వచ్చింది. తిను తిను పట్టే నీకే నన్ను తినిపిస్తారా?
తిను అడగా.
హెబ్రి
అటు నాయన
ఓ
ఓడాడే తిను.
తినమా. ఆ పాప నోట్లో క్యారెట్ అదే అందుకు అమ్ముతున్నది ఆడ.
కారం కాదు, కారం అంటాను చూడు, తీపి సరిపోదునే.
చక్కెరే ఎక్కువ
తక్కువ తక్కువ ఉంటే అంతటి బాగుండదు, సరిగ్గా సరిపోతే బాగుంటుంది.
సరే
అప్పుడు
అమ్మ గిన్నె పట్టుకునే వచ్చి ఐరక్క చూడుగా. ప్రశస్త తిను, బాగుందే చెప్పు. తినలేవు ఇంకా, తింటివా లేదా? తిను నువ్వు. ఏ నువ్వు అదేంటి క్యారెట్ తింటావు, ఇది బట్టు
వేస్ట్ చేయకూడదని.
నన్ను తింటాను రా, తీపి ఎట్లా నన్ను తిన్నరా.
చెప్పు. కరెక్ట్ భారతీ వీడియోసే డిలీట్ చేస్తున్నాను ఫ్రెండ్స్ నేనైతే. సో ఫ్రెండ్స్ మొత్తానికి అయితే కనుక సో ఇది వచ్చేసి నెక్స్ట్ డే అనమాట. సో ఎప్పుడని కానీ భారతీ ఛానల్ వీడియోసే డిలీట్ చేస్తుంటాను నేను. అంటే భారతీ ఛానల్లోనే కదా రెండు వీడియోస్ తీయాల్సింది, నాది ఇస్మార్ట్ భారతీ ఛానల్ది.
ఇదే సెల్, ఒకే సెల్ ఉన్నదన్నమాట. ఒకే సెల్లోనే రెండు వీడియోలు తీస్తా, రెండు.
ఈ సెల్లులు అన్ని కెమెరాలు వేస్ట్ ఫ్రెండ్స్, శాంసంగే బెస్ట్ ఏదైనా కానీ, చిన్నదాన్ని కానీ పెద్దదాన్ని కానీ. సో రెండు ఛానల్ వీడియోస్ దీంట్లోనే అనమాట తీసేది. ఏమైందంటే నిన్న సగం వీడియో క్యారెట్ చేసిన కాటు కూడా ఉన్నది. మేము ఇంకా తర్వాత చాలా అక్కడ ఇంకొక పది నిమిషాలు ఇంకా మంచిగా మాట్లాడి బాగుంది అనమాట వీడియో. సో అది పొద్దున ఎడిట్ చేసేటప్పుడు మెమొరీ ఫుల్ అంటే అన్నీ డిలీట్ చేసుకుంటూ వచ్చానే, దాంట్లో ఆ పాట కూడా లేచిపోయేది ఫ్రెండ్స్. అందుకే ఇది తర్వాత రోజు మాట్లాడుతున్నాం అనమాట. అంటే ఈరోజు ఎడిట్ చేస్తున్నాను. సో ఇప్పుడు ఎడిట్ చేసేటప్పుడు చూసుకుంటే అర్థమే దాన్ని గురించి డిలీట్ చేసాను హోటల్లో అని. సో
నువ్వు నా చూసుకో, నువ్వు నావే డిలీట్ చేస్తుంటావు కదా అని.
ఎక్కువ భారతీవే డిలీట్ అయింది వీడియో. సో నాదన్నా తక్కువలేండి, భారతీవే ఎక్కువ. సో.
ఇంకా ఏం లేదబ్బా, కొంచెం సింపుల్గా అయితే పిల్లలకి ఆరోగ్యానికి బాగుంటుంది, మంచిది అనుకషన్ అయితే క్యారెట్ తురిమి కొంచెం చక్కెర అయితే అయితే ఇచ్చిన అనమాట. బాగుందని అనుకషన్ కూడా అందరు తిని చెప్పి లాస్ట్కి అదంతా మిస్ అయ్యేదే. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మాత్రానికి మా చిన్నమ్మ అయితే మాత్రం డెలివరీ అయిపోయింది అనమాట. రెండు రోజులు అయితే డెలివరీ అయిపోయి ఇంకా చూడనీకి అయితే పోతున్నాం ఇప్పుడు. చిన్న పాపను ఎత్తుకొని నేను వినోద్ కలిసి అయితే పోతాము. ఇంకా ఈ వీడియో అయితే ఫ్రెండ్స్ నచ్చితే లైక్ చేయండి. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటాం. అంతవరకు ఉంటాం ఫ్రెండ్స్, బాయ్.